నాయకత్వం, ప్రజా సేవకురాలు ప్రశాంతమ్మ గారి నాయకత్వం.
పక్కకు రండి.
దేవుడి వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
దసరా పండగ ముందు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం 4వ తేదీ ప్రతి ఆటో ఓనర్ల ఖాతాలో 15,000 వేయడం జరిగింది. అందరికీ వచ్చాయన్నా? ఇక్కడున్న ఆటో ఓనర్లకు అందరికీ 15,000 పడడం జరిగిందా? అందరికి పడ్డాయా? అధికారంలోకి వచ్చినాక 15 నెలల తర్వాత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి కొంచెం కొంచెం కోలుకుంటూ అధికారంలోకి వచ్చిన మన ప్రభుత్వం పేద ప్రజలకి ఏమేం కావాలో చూసుకుంటూ, ఏది ముందు ఏది వెనక అని చూస్తూ మొట్టమొదట మనం ఎలక్షన్ ముందు ఇచ్చిన సూపర్ 6 పథకాల్ని సూపర్ హిట్ చేయడం జరిగింది. ఏదైతే చెప్పామో సంక్షేమము అభివృద్ధి మేమైతే సమపాళల్లో చేస్తాము, ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్గా ఎంతో అనుభవంతో కూడుకున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి ఏమేం జరుగుతాయని మనం కలలు కన్నామో అవన్నీ కూడా ఈరోజు మనం జరుపుకోగలిగాం అని చాలా గర్వంగా మనం అందరం చెప్పుకోగలం. ఏదైతే మనకి చెప్పారో మేము అధికారంలోకి వస్తే 1వ తేదీకంతా 4,000 పెన్షన్ చేసి అవ్వాతాతలకి ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ఏదైతే దివ్యాంగులకి 6,000, డిజేబుల్ పీపుల్కి 15,000 1వ తేదీ కల్లా ఇస్తామని చెప్పి చెప్పాం. మీ ఇంటి వద్దకే ఎమ్మెల్యేలు వచ్చి పెన్షన్ ఇస్తాము అని చెప్పాము, అది అక్షరాల చేశాం. అలాగే వెంట వెంటనే దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం చెప్పాం, తల్లికి వందనం ఇచ్చాం. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్త్రీ శక్తి మనం మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ ఇస్తాము అని చెప్పి చెప్పాం, అది అక్షరాల చేసి చూపించాం. ఏదైతే మనం మహిళలకి స్త్రీ శక్తి వల్ల ఫ్రీగా 15,000 వాళ్ళ అకౌంట్లో వేస్తాము, ఆర్థిక భరోసా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదే ఈరోజు మనం చేసుకున్నాం. అదేవిధంగా అన్నిటికన్నా ముందు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పాం. ఈ రోజు 16,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే 67 మంది ఉద్యోగాల్లోకి రావడం జరిగింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.